ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతుందో దిష్టి, దాన్ని దృష్టి అని కూడా అంటూ ఉంటారు. అంటే దిష్టి పడడము అంటూ ఉంటారు. అది చాలా మందికి దీంట్లో కన్ఫ్యూజన్, అనుమానం ఉందో లేదో, అసలు ఉంటే ఇలా నిజంగానే పనిచేస్తుందా, ఇలాంటివన్నీ తర్కించడం కానీ ఉండాలి. ప్రతి మనిషిలో కూడా ప్రశ్నించేటువంటి గుణము ఉండాలి, తర్కించేటువంటి తత్వము ఉండాలి, నిజానిజాలు తెలుసుకోవాలి. అప్పుడే మనిషి మేధావిగా మారుతాడు. అందులో శాస్త్రం నిజంగా శాస్త్రంలో ఇది ఉందా, దిష్టి అనేటువంటిది ఉందా, మరి లేకుండా ఇది ఏమైనా ప్రాచుర్యంలోకి వచ్చిందా, అసలు ఉందనడానికి దీనికి ఏదైనా మనకు ఆధారం ఉందా అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. చిన్నపిల్లలు బోరన ఏడుస్తూ ఉంటారు. బయటికి తీసుకెళ్ళినప్పుడు, ఇంటికి రాగానే అందరూ ఏడుస్తారని నేను చెప్పను. 90% ఆఫ్ పిల్లలకి జరుగుతూ ఉంటుంది సాయంత్రం అప్పుడు అది తీసుకెళ్ళినప్పుడు. అది చూడండి మనం, అందుకే సాయంత్రం మనకి ఎప్పుడైతే చీకటి పడుతుందో అందుకే పిల్లల్ని బయటకు తీసుకెళ్ళకండి. ఒకవేళ అత్యవసరమై ఏ హాస్పిటల్కో ఎక్కడికో తీసుకెళ్ళాల్సి వస్తే మొత్తం కవర్ చేసుకొని తీసుకెళ్ళండి అంటారు. అలా కాకుండా కవర్ చేసుకొని తీసుకెళ్లకుండా నార్మల్గా విచ్చలవిడిగా తీసుకెళ్ళినప్పుడు 10 మంది చూసినప్పుడు ఇంటికి రాగానే తిక్క తిక్కగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి సమయంలో మీ అందరికీ గుర్తుండి ఉంటుంది, నానమ్మలు, అమ్మమ్మలు లేదా తల్లికి కూడా ఆ విధి విధానం తెలిస్తే దిష్టి తీసేయగానే మరి అప్పటి వరకు బోరన ఏడుస్తున్నటువంటి ఆ పాప కావచ్చు, బాబు కావచ్చు, ఒక్కసారిగా కామ్ డౌన్ అవుతారు. అంటే తగ్గించుకుంటారు వాళ్ళ ఏడుపు కానీ, వాళ్ళు దుఃఖపడుతున్న విధానం కానీ, అర్థం కాని ఒక స్థితిలో ఉన్నటువంటి పిల్లలు కూల్ అవ్వడం జరుగుతుంటుంది. ఎందుకు అవుతుంది అది అంటే ఆ నెగటివ్ ఎనర్జీ అది ఎలా ఏర్పడుతుంది మనకి చుట్టూ ఆరా అనేటువంటిది ఉంటుంది. ఆ ఆరా అనే సంబంధంతో ఈ దృష్టి అనేటువంటిది పడుతూ ఉంటుంది. అంటే మీకు ఇక్కడ సందేహం కలుగుతుంది, అదేంటండి పడుతుందా, నిజంగానే ఒక కంట్రోల్ చేసేటువంటిది ఉంటుందా అంటే చిన్న ఎగ్జాంపుల్, మ్యాగ్నెట్ ఉంది మన దగ్గర. మ్యాగ్నెట్ ఎక్కడో పలానా కొంత దూరంలో ఉన్నటువంటి ఒక ఇనప వస్తువుని కదపగలుగుతుంది కదా, దాని పక్క నుంచి తీసే మూవ్ అవుతుంది కదా. అంటే ఏంటి, మన కంటికి కనబడకుండా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎనర్జీ ఉంది. ఇప్పుడు అంతదా కింద మనం ఫోన్ మాట్లాడుకుంటున్నాము, ఎక్కడో ఉన్న వ్యక్తితో మనం తరంగాలు గాలిలో నుంచి వచ్చి మన ఫోన్ నుంచి టవర్కి, టవర్ నుంచి సిగ్నల్కి, మన శాటిలైట్కి, శాటిలైట్ నుంచి మళ్ళీ టవర్కి, ఆ వ్యక్తి దగ్గరికి ఎలా ప్రయాణం చేస్తున్నాయి అంటే గాలిలో ప్రయాణం చేసేటువంటి తరంగాలు ఉన్నాయి, గాలిని పట్టేటువంటి శక్తి ఉంది. దీన్నే మనకి సుందరాకాండలో కూడా హనుమంతుల వారు సముద్రం మీద లంకకి ప్రయాణం చేసేటప్పుడు తన నీడను పట్టి ఆపేటువంటి ఒక శక్తి ఉంటుంది. మీరు చూసే ఉంటారు, ఆ సుందరాకాండ చదివిన వాళ్ళందరికీ కూడా ఆ యొక్క అనుభవం తెలుస్తుంది. అంటే ఏమిటి, మనిషిని డైరెక్ట్ గా ముట్టుకోకుండా పట్టేటువంటిది, కంట్రోల్ చేసేటువంటిది ఒక శక్తి ఉంది. మరి శక్తి ఉంది సరే ఓకే, దీనివల్ల ఏమవుతుంటుంది అంటే మనం వింటూ ఉంటాం, ఏమోనండి నాకు మొత్తం దిష్టి తగులుతుందో, షాపు మొత్తం దిష్టి తగిలిందో తెలియట్లేదు, లేకపోతే మాకు దిష్టి ఏమైనా తగులుతుందో తెలియట్లేదు, మాకు నెగటివ్ ఎఫెక్ట్ ఏమైనా అవుతుందేమో తెలియట్లేదు, మరి దీనికి ఏం చేసుకోవాలి? ఎందుకంటే చుట్టూ ఉన్నటువంటి మీరు ఎదుగుతుంటే చుట్టూ ఉన్నటువంటి కొంతమంది మీరంటే పడనటువంటి వారు మాటి మాటికి మీ వైపు చూడడం కానీ మీ ఇంటికి రావడం వల్ల కూడా కొంతవరకు మీకు ఎఫెక్ట్ అనేది పడుతూ ఉంటుంది. మరి దీని నుంచి బయటపడడం ఎలాగా, ఒక్కొక్క రాశి నుంచి ఎలా తెలుసుకోవాలనేటువంటి నేను మీకు ఇప్పుడు చెప్తాను. కర్కాటక లగ్నము, కర్కాటక రాశి. లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకుంటే, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. ఆ కర్కాటక రాశిలో ఉన్నటువంటి నక్షత్రములు పునర్వసు 4, పుష్యమి మరియు ఆశ్లేష నక్షత్రాలు. మీరు మీ జీవితంలో ఎంతో కష్టపడుతున్నా, శ్రమ ఓర్చి మీ పని మీరు చేసుకుంటున్నా సరే చుట్టూ ఉన్నటువంటి వారు ఓర్వక వాళ్ళ యొక్క నెగటివ్ ఎనర్జీ మీ మీదకి వచ్చి మీరు నెగటివ్గా అంటే ఎంత కష్టపడుతున్నా నాకేంటి ఇలా జరుగుతుంది, ఈ వరుణ్ వాళ్ళు ఎక్కువైపోయారని బాధపడుతున్నట్లయితే గనక, అది కూడా ఎప్పుడు జరుగుతుంది అందరికీ తగలని రూల్ లేదు, బాగా అర్థం చేసుకుంటే సన్ వీక్గా ఉన్నా మరియు మీకు పర్టికులర్గా పంచమ స్థానం వీక్గా ఉన్న 3, 6, 8, 12 కాంబినేషన్స్ నెగటివ్గా ఫోర్సెస్, అందులో ముఖ్యంగా శని రాహు సంబంధంగా ఎనర్జీస్ వస్తున్నా తొందరగా దిష్టి తగులుతూ ఉంటుంది, తొందరగా ఓరను వాళ్ళ యొక్క కళ్ళు తొందరగా మీ మీద పడతాయి. అందరికీ అవ్వాలని రూల్ లేదు, గుర్తుపెట్టుకోండి. అయితే మీకు కర్కాటకం వారికి సహజంగానే అలర్ట్నెస్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా ఒక విషయం నుంచి తొందరగా బయటపడేటువంటి స్వభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే చూడండి, కర్కాటకము ఎండ్రికిచ్చ అంటారు. కర్కాటకం అంటే సముద్రం దగ్గరికి వెళ్ళండి, ఇలా కొంచెం దూరంలో ఎవరైనా వస్తున్నారని గబుక్కుని అక్కడికక్కడ గొయ్యి తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. 365 degrees ఎటైనా కదులుతుంది. అది అయితే ఇక్కడ మీకు ఈ దిష్టి దోషాన్ని తగ్గించేటువంటిది ఏ ప్రక్రియ చేసుకుంటే తగ్గుతుంది అంటే కుమారస్వామి యొక్క అష్టోత్తరములు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటూ ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్ల ఏమవుతుందంటే మీకు ఆత్మశక్తి పెరుగుతుంది. ఆత్మశక్తిని పెంచుకోవడానికి రెగ్యులర్ గా అందరూ చేసుకునే సూర్య నమస్కారాలు అందరూ చేసుకోవచ్చు. దానికి అది ఇన్ జనరల్ గా అందరూ చేసుకోవాలి, ఏది దిష్టిలు అవి తగలకుండా ఉండడానికి. మరి కుమారస్వామి యొక్క ఆరాధన ఎంత చేసుకుంటే మీకు అంత శత్రువుల నుంచి ఇక్కడ ఏమవుతుందంటే ఎందుకు తగులుతుంది? ఇప్పుడు చూడండి, ఒక తల్లో తండ్రో ఉన్నారు, బిడ్డ మీద దిష్టి తగలదు. ఎందుకు? బిడ్డ మీద ఎప్పుడు కూడా ఇంకా ఎదగాలని ఉంటుంది కానీ అమ్మాయి ఇంత ఎదిగాడా అని ఉండదు. ఎవరికో కోటి మందికో 10 కోట్లలో ఒకరికి అది డిఫరెంట్ జాతకాలు లేండి. తల్లిదండ్రులు బిడ్డల మీద కూడా ద్వేషాన్ని పెంచుకునేటువంటి జాతకాలు that is different. వాళ్ళకి పూర్తిగా రవిచంద్రులు పాడవడము, షష్టమాధిపత్యం రావడము, అంటే ఆధిపత్యంతో పాటు శత్రు సంబంధించిన ఫలితాలు వస్తాయి కొంతమంది, that is different cases. అయితే సహజంగా తల్లిదండ్రులు ఇంకా ఎదగాలి, అమ్మ ఎవరి దృష్టి పడకూడదు అనుకుంటారు. అది ఎందుకు? మీ మధ్యన ఉండేటువంటి ఆ ప్రేమతత్వం అటువంటిది. అదేవిధంగా సమాజంలో మొత్తము కూడా మీ పట్ల అలాంటి భావన కలిగి ఉండాలి అంటే KARKATAKA RASI వారు, కర్కాటక లగ్నం వారు కుమారస్వామి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటూ ఉంటారు. ఆరాధన చేయాలంటే ఆ స్తోత్రాలు చదువుతూ ఉండాలి. అలాగే వీటితో పాటు ప్రధానంగా మీరు గోవుకి బెల్లము తినిపిస్తూ ఉండండి. దీని ద్వారా ఏమవుతుందంటే మీకు పూర్తిగా ఈ నెగటివ్ ఎనర్జీ ఫామ్ అవ్వడం అనేటువంటిది పూర్తిగా తగ్గుతుంది. ఎందుకంటే ఇది చంద్రలగ్నం, చంద్రలగ్నానికి కొంచెం తొందరగా ఎఫెక్ట్ కలుగుతుంది. ఏమాత్రం చంద్రుడు పాడయ్యాడు మీ జాతకం తొందరగా ఎఫెక్ట్ కలుగుతుంటుంది. కాబట్టి చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. అయితే ఇక్కడ కొంతమంది అడుగుతూ ఉన్నారు నన్ను, ఈ దిష్టి వల్ల వచ్చే నష్టాలు ఏమిటండి అని చెప్తాను చూడండి. చిన్నపిల్లలకైతే వాళ్ళకి తెలియకుండానే చాలా అనీజీగా ఉంటారు, అందుకే ఏడుస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు వ్యక్తపరిచేటువంటి భాష ఒకటే, ఏడుపు అంతే. ఆ ఏడుపుని చూసి ఎందుకు ఏడుస్తున్నారు అని మనం వాళ్ళని ఊరుకోబెట్టడం మనం రకరకాల దిష్టి తీసే ప్రక్రియలు చేస్తూ ఉంటాం. మరి ఒక యుక్త వయసులో అంటే ఒక 15-16 ఏళ్ల వయసులో గనక దిష్టి తగిలితే ఏం జరుగుతుంది సర్వసాధారణంగా అని చెప్పి చూసుకున్నట్లయితే వారికి చదువు మీద కాన్సన్ట్రేషన్స్ తగ్గుతూ ఉంటాయి. రకరకాల చిన్న చిన్న విషయాలకు దెబ్బలు తగిలించుకోవడం కావచ్చు, లేకపోతే ఏదో ఒక అనారోగ్య బారిన పడడం కావచ్చు జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఒక ఇంకాస్త అంటే ఒక 25 ఏళ్ల వయసు, ఆ వయసులో గనక మీకు మీ యొక్క పంచమ స్థానం పాడి, ఇక్కడ మనం దృష్టి అనేటువంటిది షష్టమము, అష్టమము, తృతీయము, 12వ స్థానాలు ఎక్కువగా యాక్టివేట్ అయ్యి సూర్యుడు బలం తగ్గినప్పుడు, పంచమ స్థానం బలం తగ్గినప్పుడు జరిగేటువంటిది అని చెప్పి మనకు శాస్త్రాలు చెప్తుంటాయి. కాబట్టి మీకు ఇక్కడ మీరు ఒక 25 years ఆ ఏజ్లో, ఆల్మోస్ట్ 25 to 30 ఏజ్లో ఉన్నప్పుడు మీకు ఎక్కువగా దీని ప్రభావం అంటే నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఉన్నప్పుడు జరిగేది ఏమిటి అంటే లైఫ్లో సెటిల్ అవ్వలేకపోతుంటారు. అంటే ఒక ఉద్యోగంలో లేదా ఒక వ్యాపారంలో, ఒక వ్యాపారం పెట్టారు, ఒక 2 రోజులు చక్కగా సాగని చూసి అందరూ అమ్మో ఏంటి బాలే సాగుతున్నానగా తగ్గిపోతూ ఉంటుంది. అలా కాదు, ఒక ఉద్యోగంలో ఒక మంచి ఉద్యోగం వచ్చిందని నలుగురు చెప్పుకోగానే మీకు కిట్టని వారు ఎవరైతే ఉంటారో అబ్బాయి ఈయనకి ఇంత మంచి ఉద్యోగం రావడమా అనేటువంటి ఒక భావన. అలాంటప్పుడు శాస్త్రం చెప్తుంది మీ పంచమాధిపతిని చేసుకోవడమే. అలాగే అంటే ఇది అందరికీ తగలని రూల్ లేదు, బాగా అర్థం చేసుకోండి. ఇది కేవలం రవి యొక్క స్థానము పంచమ స్థానం వీక్గా ఉన్న వాళ్ళకి నేను ఇందాక చెప్పినటువంటి రూల్ ఏమిటి అంటే ఈ దశలు నడుస్తున్నప్పుడు మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఇక ఒక ఏజ్ ఒక 50s లో ఉన్నటువంటి వారు అంటే ఇంచుమించుగా 40 to 50 అనుకోండి, అలాంటి వారికి ఏమవుతుంది అంటే వాళ్ళ ఆస్తుల్ని కోల్పోవడం కానీ లేకపోతే, ఎందుకంటే ఆ ఏజ్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ 50s దగ్గరికి వచ్చేసరికి కొంత ఆస్తి కూడబెట్టుంటారు, కష్టపడి వాళ్ళు ఎంతో కష్టపడి కూడబెడతారు. కానీ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ భావనలు ఎలా ఉంటాయంటే వీళ్ళు ఏదో ఇది చేశారులే అంటే వాళ్ళ కష్టం ఎవరికి తెలియదు. తెలివితేటలతో కష్టపడడం కావచ్చు, శ్రమించి కావచ్చు, వాళ్ళు ఏదో ఒక ఆస్తి ఇంత రాత్రి మొదలు కష్టపడితే చుట్టూ ఉండే వాళ్ళ స్థితి అలా ఉంటుంది. కాబట్టి పొరపాటును కూడా మీరు గుర్తుపెట్టుకోండి, చిన్నప్పుడు అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఎక్కువగా ఎక్స్పోజ్ చేయకండి పిల్లల్ని. ఒక ఏజ్ లో బాగా చదువుతున్నప్పుడు కూడా ఎక్కువగా ఎక్స్పోజ్ చేయకండి. అద్భుతంగా చదువుతున్నాడు, అద్భుతంగా చదువుతున్నాడు. అందుకే చాలా మంది తల్లిదండ్రులు అంటుంటారు, మా వాడు బాగా చదివేవాడండి, ఎందుకు ఈ మధ్య చదవట్లేదు అంటే ఆ వారికి నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయింది. ఒక ఏజ్ వచ్చేసరికి మీరు చేసేటువంటి బిజినెస్ ప్లానింగ్స్ కానీ మీరు చేసేటువంటివి కానీ ఎక్స్పోజ్ ఎక్కువగా చేయకండి. ఎందుకంటే ఎక్స్పోజ్ ఎక్కువగా చేస్తే అది కూడా ఒక రకమైన నెగిటివ్ ఎనర్జీని ఫామ్ చేస్తూ ఉంటుంది. ఒక ఏజ్ వచ్చాక 40-50 ఏళ్ళు వచ్చాక మీకుండే ఆస్తి వివరాలు ఎవరికి చెప్పకండి, కామ్గా ఉండండి, ఏదో ఉంది. ఎందుకంటే గొప్ప కొద్ది చెప్పుకుంటూ ఉంటారు, తర్వాత అది పతనానికి దారితీస్తుంది. ఎండింగ్స్ లో ఆల్మోస్ట్ 60, 70, 80s లో ముఖ్యంగా ఇక్కడిది ఆరోగ్యం మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అందుకని మీకు పాతకాలం వాళ్ళు చూసినట్లయితే వాళ్ళు తినేటప్పుడు చాటుగా తినేవారు. ఎందుకు? అరే ఇంత ఏజ్ వచ్చేసిందని ఇంత చక్కగా తింటున్నాడా అంటే అయిపోయింది అక్కడ క్లోజ్. కాబట్టి ఏంటంటే ఇవి కొంచెం పాటించాలి. ఇక్కడ ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సినటువంటిది, ఇది ఒక సైంటిఫిక్ కోణంలో ఆలోచించండి. ఇదేదో మూఢనమ్మకం అనో లేకపోతే ఇంకోటి ఏదో కాదు. శాస్త్రం ఏం చెప్పినా కూడా దానికి ఒక ఆధారం ఉంది.
ఎలాగా అంటే మీరు దిష్టి తీయగానే తగ్గుతుందిగా ఒక ఆధారం. రెండోది మీరు గమనించండి, గుమ్మడికాయ కడతాం ఇంటికి. గుమ్మడికాయ కట్టినప్పుడు ఆ ఇంటికి ఏమవుతుందంటే ఫస్ట్లో 2-3 సార్లు మొదటిసారి, రెండోసారి, మూడోసారి తొందరగా కుళ్ళిపోతుంది, గమనించండి. తర్వాత అది ఇంకా తొందరగా కుళ్ళదు. ఎందుకు? ఆ నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయింది అక్కడ. అందరి జీవితాల్లో జరుగుతుంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఉందా లేదా, దిష్టి ఉందా లేదా చెప్పడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. అలాగే మరొకటి ఏంటంటే, ఇది ఏదైతే గుమ్మడికాయ కట్టే ప్రక్రియ కూడా చాలా మంది నన్ను అడుగుతుంటారు, ఎన్నిసార్లు కట్టాలి, ఎప్పుడు కట్టాలని. మీరు ఎప్పుడైనా గుమ్మడికాయ కట్టేటప్పుడు మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం ఉన్నట్లయితే ముందు రోజు నైట్ అక్కడ ఉంచి గర్భాలయంలో ఉంచి తీసుకొచ్చి కట్టండి. భగవత్ సంబంధించిన ఎనర్జీ కూడా దానికి ఫామ్ అవుతుంది. సో ఈ విషయాలు తెలుసుకొని మీరు మీ యొక్క జీవితాన్ని పూర్తిగా ఎదిగేలాగా, ఎందుకంటే దీనివల్ల మనం ఎదగలేకపోతుంటాము, బాగా అర్థం చేసుకోండి. చుట్టూ ఉండే వాళ్ళ ఏడుపు వల్ల మనం ఎదగలేకపోతుంటాము. కాబట్టి వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకండి. అమ్మవారి పాదాలని ఆశ్రయించండి, అమ్మవారి భగవంతుని తలుచుకోండి, భగవంతుని మీ స్వశక్తితో మీరు ఎదుగుతూ భగవత్ సాధన చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీరు అన్ని విధాలా ఎదగాలని ఎదుగుతారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.